ఏ ప్రభు నమ్ముకుంటే ఆయన నాకు నీతి, నేనేం చేసినా పర్వాలేదంటే కాదు. నీతిమంతుని కొడుకువి కూతురు అయినందున నీతి ప్రవర్తనలోకి రావాలి నువ్వు నేను మనం, నువ్వు నేను మనం, నువ్వు నేను మనం. నిజంగా నేను చెప్పిన మాటలు ఇక్కడ ఉన్నాళ్ళు లైవ్ ద్వారా వీక్షించే వాళ్ళు ఎవరైనా హృదయం కలిగిన వారు వింటే దయచేసి నడత మార్చుకోండి, నడత మార్చుకోండి. ఈ నూతన సంవత్సరంలో దేవుడు అదే కోరుకుంటున్నాడు, దేవుడు అదే కోరుకుంటున్నాడు. ఆ మెట్టుకు రాకుండా నువ్వేదో దేవుణ్ణి కన్విన్స్ చేద్దామంటే ఒప్పుకోడు. సరి చేసుకో, అయిపోయింది. దేని మీద దృష్టి పెట్టాలని చెప్పాను చెప్పండి? ఎన్నోది? మూడోదా నాలుగోదా? ఏమో ఎవరు గుర్తుంది. నేను అందుకే తొందరపడి చేతులు కూడా చాపను. తీసుకొచ్చి నా చేతికి ఇచ్చి నేను నీ కళ్ళారా చూడాలనుకుంటా, నేను చూడను. ఇక్కడ చెప్తున్నాను నేను, నువ్వు తీసుకొచ్చి అక్కడ వేస్తున్నావు, దేవుని ఎదుట వేస్తున్నావు. అది ఏ సొమ్మో ఒక్కసారి దేవుని ముందు మోకాళ్ళుని ఆలోచించు. నేను ఇచ్చే ఈ సొమ్ము నా దేవుడు తృప్తి చెందుతాడా? ఆఖరి మాట, ఆయన రాజ్యమును వెతకండి అన్నాడు, ఆయన మహిమను వెతకండి అన్నాడు. మహిమను వెతకండి అన్నాడు. ఎవరి రాజ్యాన్ని? ఎవరి రాజ్యాన్ని అంటే ఏంటో తెలుసా? దేవుని రాజ్యాన్ని వెతకండి అంటే దేవుని రాజ్యములో మీరు చేరండి, మీరు కలుసుకోండి. దేవుని రాచరికం అంటే ఏంటో తెలుసా? మిమ్మల్ని మీరు పరిపాలించారు లేదా మిమ్మల్ని మనుషులు పరిపాలించారు, ఈ రెండింటి నుంచి పక్కకొచ్చి దేవుడు మిమ్మల్ని పరిపాలించినట్లు మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. మీరు అప్పగించుకోండి. ఎవరు పరిపాలించాలి? ఆయన పరిపాలించాలి, ఆయన ఏలాలి. ఆయన రాచరికం కిందికి నువ్వు రావాలి. ఆయన రాజ్యమును వెతుకుట అంటే ఆయన రాజ్యంలో కలుసుకొనుట. ఆయన రాజ్యం మీద దృష్టి పెట్టాలి. ప్రభువా నీవు నన్ను నడిపించు, ప్రభువా నీవు నన్ను ఏలు, నన్ను పరిపాలించు, నడిపించు నీ ఆలోచన చొప్పున నన్ను. నెరవేరనియొద్దు నా ఆలోచనలు, నెరవేర్చుము నాలో నీ యోచనలు. నా బుద్ధిని అనుసరించి, నా ఆలోచనను అనుసరించి నన్ను నడవనియొద్దు. మరి ఏం చేయమంటావు? నీ చిత్త ప్రకారం, నీ ఆలోచన ప్రకారం, నీ ఉద్దేశాలను అనుసరించి నన్ను నువ్వు నడిపించు, నన్ను నువ్వు నడిపించు, నన్ను నడిపించు, నన్ను నడిపించు. నా జీవిత తీరమునా, నా పజయ భారమునా, నలిగిన నా హృదయమును నడిపించుము లోతునకు. నా జీవిత తీరమునా, అపజయ భారమున సరిగా ఎట్ట బతుకుతావురా నువ్వు? క్రీస్తు రక్తంలో కడగబడి మనం ఎట్ట బతుకుదామమ్మా? దిద్దుకోమని కదా దేవుడు మనకు టైం ఇస్తున్నాడు. పిచ్చి చేష్టాలు చేసినా ఓర్చుకుంటున్నాడు. ఎందుకు? ఏం కాదులే బిడ్డ చేసుకో, ఏం కాదు, నేను పర్లేదు నేను చేసుకో అనే. ఓయ్ మార్చుకో, తంత తంత తన్నలా ఇంకా తంత ఇంకా తన్నులు తిన్నదాకా తెచ్చుకోవద్దు, వదిలే, మార్చుకో, దిద్దుకో ఏం అంటుంటాడు. ఎవరిక ప్రభను ఎప్పుడు ఇంతే, చిన్నప్పటి నుంచి ఇంతే నువ్వు అసలుకే ఎవరికా అన్నట్టు చేతుల్లో ఆడి సోల్ చేసావనుకో, నీకైనా నాకైనా ఇక్కడ ఎవడు భేదం లేదు. మంచోడి కోపం వచ్చిందనుకో మామూలుగా ఉండదు. ఇక మంచోడి తొందర కోపం రాదు, చాలా ఓర్చుకుంటాడు. బాయ్ దిద్దుకో, వద్దు నాన్న వద్దు, సరి చేసుకోమ్మ అంటుంటాడు. పెద్ద మనసు పాపం, పిచ్చి మారాజు, తొందర కోపడ్డు నాన్న కదా గద్దిస్తాడు రాయ్ అంటుంటాడు. అయినా ప్రేమ నలుసుగా తీసుకుని నాటకాలు దొక్కావనుకో, ఉండి ఉండి ఒక తొక్కు దొక్కాడు అనుకో, ఇక దిక్కులు పెక్కట్లే అలిసినా సరే ఏం కనపడదు. ఇక కాపాడేవాడే తన్నాడు అనుకో, ఇంకా కాపాడేది ఎవరు? గుండెల్లో భయం ఉండొద్దు. నేను దేవుని బిడ్డనయ్యాను, పరలోక రాజ్య వారసుడయ్యాను, పరలోకానికి పౌరుణ్ణయ్యాను, నేను దేవునికి చెందినయ్యాను, దేవునికి చెందిన దాన్ని అయ్యాను, నేను జాగ్రత్తగా ఉండాలన్న భారం భయం ఉండొద్దు మన గుండెల్లో. దేవుని నీతిని మనం సాధన చేయాలి. అలాగే దేవుని రాజ్యములో మనం ఉండునట్లు దేవుని అజమాయిషీ కిందికి మనం రావాలి. అంతేకాదు, తమను తాము పరిపాలించుకొని నరకయాతన అనుభవిస్తూ, సాతాను పరిపాలన కింద నరకయాతన అనుభవిస్తున్నటువంటి మనుషుల్ని కూడా, పిచ్చి మొక్కల్లారా, ఒకప్పుడు నేను అదే పరిపాలనలో ఉన్నాను, నా కర్మ మోసాను, ఇప్పుడు ఆయన పరిపాలనలోకి వెళ్ళాను, ఇక్కడే పరలోక ఆనందాన్ని అనుభవిస్తున్నాను. రండి, మీరు కూడా ఆయన పరిపాలన కిందకి రండి.